Sardar Vallabhbhai Patel 150వ జయంతి వేడుకల సందర్భంగా 2K Run నిర్వహించారు. ఈ సందర్భంగా వట్పల్లి ఎస్ఐ లవకుమార్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా కేంద్రం హోం కార్యదర్శి సూచనల మేరకు రన్ ఫర్ యూనిటీ పేరుతో మేడికుంద గ్రామ శివారు నుండి వట్పల్లి వరకు 2K Run నిర్వహించామని ఎస్ఐ లవకుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చాలా మంది యువకులు పాల్గొన్నారు. 2K రన్లో విజయం సాధించిన యువకులను ఎస్ఐ లవకుమార్ అభినందించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, వివిధ ప్రజా సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఒక ఏక్తా దివస్ని పురస్కరించుకొని రన్ ఫర్ యూనిటీ అని ఒక ప్రోగ్రాన్ని ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది వట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో. కాబట్టి దీనికి హాజరైనటువంటి అందరూ నాయకులు కావచ్చు, అందరూ యువత కావచ్చు, ప్రెస్ మిత్రులు మరియు ఇక్కడ గ్రామ పెద్దలు, మండల పెద్దలు అందరూ కూడా ఇక్కడ అన్ని సంబంధించినటువంటి అందరూ కూడా ఇక్కడ హాజరైనందుకు మరొకసారి ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయడానికి కోసం మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా దీంట్లో భాగంగా మనం 3K రన్ని ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్, ఇంకా మిగతా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.